Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో తాగుబోతుల సంఘం అధ్యక్షులు కొట్రంగి తరుణ్ నిన్న కాటారం మండల కేంద్రంలోని తెలంగాణ వైన్స్, శ్రీనివాస వైన్స్ లో సందర్శించి ఈ వైన్స్ లో మా తాగుబోతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు. ఈ రెండు వైన్స్ షాపులు పక్కపక్కన పెట్టి ఒక షాప్లో మాత్రమే అమ్మకాలు చేస్తూ మరో షాప్ నుండి అక్రమంగా బెల్ట్ షాపులకు మాత్రమే మద్యం అమ్ముతున్నారని తరుణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడి ఎక్సైజ్ అధికారులకు నిత్యం ముడుపులు ముట్టినట్టు మా దగ్గర సమాచారం ఉందని వారన్నారు. అలాగే పిల్లల భవిష్యత్తు కారణమైన విద్యా సంస్థలకు అత్యంత సమీపంలో ఈ వైన్స్ షాపులకు పర్మిషన్ ఇచ్చిందంటూ కళాశాల నుండి 200కు పైగా విద్యార్థులు మమ్మల్ని ఆశ్రయించారని తరుణ్ అన్నారు. వెంటనే ఈ రెండు వైన్స్ షాపులకు ఇక్కడి నుంచి వేరే చోటుకు మార్చాలని తరుణ్ అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో లైట్ బీర్ల కోసం తిప్పలు పడుతున్నారని కాటారం మండల యువకులు మంచిర్యాల తాగుబోతుల సంఘం జిల్లా అధ్యక్షులు తరుణ్ను రప్పించుకొని తరుణ్కు ఘనంగా స్వాగతం పలికి ధర్నాకు దిగారు. అధ్యక్షుడు తరుణ్ మాట్లాడుతూ, మా తాగుబోతులు అంటే ప్రభుత్వానికి చీఫ్గా కనబడుతున్నారా? మేము లేకపోతే మీ ప్రభుత్వం నడవదు. మా వల్లే మీకు పైకం. అది మర్చిపోక చక్కగా అన్ని వైన్ షాపులలో లైట్ బీర్లు అమ్మకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు ఉంటాయని తరుణ్ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఇక కాటారం వైన్ షాప్లో అయితే కనీసం పర్మిట్ రూమ్ లేదు, పరిశుభ్రత లేదు. ఇలాంటి వైన్స్ షాపుల మీద తగిన చర్యలు తీసుకోవాలని, ఇందులో ఎక్సైజ్ అధికారులకు కూడా ముడుపులు ముట్టినట్టే అర్థమవుతుందని తరుణ్ అన్నారు.
నేను రావడం జరిగింది. ఎందుకంటే యువకులు చాలా మంది, ఇక్కడ నుంచి పెద్దలు చాలా మంది, 200 పైగా ఫోన్ చేయడంతో నేను ఇక్కడికి కాటారం ఇక్కడ రావడం జరిగింది. సో ఈ కాటారంలోని వైన్స్లో కానీ, వైన్స్లో రెండు వైన్స్లు ఉన్నాయండి. ఈ రెండు వైన్స్లలో కొత్తగా అయినా కాంచెల్లి, కొత్తగా పెట్టిన కాంచెల్లి ఇక్కడ కేఎఫ్ లైట్ బీర్స్ అనేది దొరకడం లేదు. మొత్తమే ఈ కేఎఫ్ లైట్ బీర్లు ఎక్కడ ఉన్నాయో తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారు, 150 రూపాయలకు వచ్చే బీర్లు, 150కి వచ్చే బీర్లు, లైట్ బీర్లు కొత్త మన బెల్ట్ షాప్లో పోయి బెల్ట్ షాపులకు పోయి వాళ్ళ 150 రూపాయల బిల్లు, 250 రూపాయల బెల్ట్ షాపు వాళ్ళు అమ్ముతున్నారు. ఇది చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. అలాగే ఇక్కడ పర్మనెంట్ రూమ్ లేక ప్రజలు బయట తాగితే పోలీసు వాళ్ళు పబ్లిక్గా కేసు పెట్టి ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఇది ఎక్కడ దౌర్జన్యం? అలాగే ఖచ్చితంగా పర్మనెంట్ రూమ్ ఉండాలి, తాగుబోతులందరికీ పర్మనెంట్ రూమ్ ఉండాలి, కేఎఫ్ లైట్ బీర్లు అందుబాటులో ఉండాలి, కేఎఫ్ లైట్ ఎక్కడ పోయింది రాష్ట్రంలో అని ఆశయాల కోసం నేను ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. కేఎఫ్ లైట్ బీర్స్ ఖచ్చితంగా కావాలి. ఈ ప్రజల సమస్యలు ఖచ్చితంగా ఈ వైన్స్లో కానీ బార్లో కానీ ఖచ్చితంగా ఈ కేఎఫ్ లైట్ బీర్స్ ఖచ్చితంగా ఉండాలి. నేను వాళ్ళ ఆశయాల కోసం ఇక్కడ రావడం జరిగింది. దీనికి ఖచ్చితంగా నేను వీళ్ళ కోసం ఖచ్చితంగా కేఎఫ్ లైట్ బీర్ల కోసం.